ఓటు హక్కును కల్పించడంలో డోన్ ఆర్వో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని పలువురు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్డీఓ కార్యాలయం ముందు మీడియా ద్వారా తమ ఆవేదనను తెలియజేశారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులమైన మేము ఎన్నికల విధుల్లో ఉన్నందువల్ల తమకు ఎన్నికల కమిషన్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును ఈ నెల ఆరవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు కల్పించిందని, కానీ డోన్ నందు మీ ఓటు ఇక్కడ లేదు అని చెబుతూ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారని, నేడు ఎన్నికల కమిషన్ ఉద్యోగస్తుల సేవలను దృష్టిలో పెట్టుకుని ఒక రోజు ఓటు హక్కు వినియోగాన్ని పెంచడం జరిగిందని, తమకు ఓటు హక్కును కల్పించకపోతే మేము ఎన్నికల విధులను బహిష్కరిస్తామని తెలిపారు.
కర్నూలు ఆర్ఓ గారు కానివ్వండి, అదేవిధంగా మాకు డ్యూటీ అపాయింట్ చేసినటువంటి కాన్స్టిట్యున్సీ ఆర్ఓ గారు కానివ్వండి, మాకు ఓటు హక్కును కల్పించే విషయంలో పూర్తిగా విఫలమైనారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మేము కర్నూలుకి వెళ్తే మీ ఓటు ఇక్కడ లేదండి, మీరు డోన్కి వెళ్ళండి అని చెప్పారు. డోన్కి వచ్చి డోన్ కాన్స్టిట్యుయెన్సీలో ఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేశాం మొదటి రోజు. ఇంకా మాకు మా లిస్టు మీ లిస్టు మా దగ్గరికి రాలేదండి, వెయిట్ చేయండి అని చెప్పేసి మొదటి రోజు చెప్పారు. మొదటి రోజు మళ్ళీ కాసేపటి తర్వాత వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఆర్ఓ గారు కర్నూలు డోన్ ఆర్ఓ గారిని అడగగా ఆయన ఏం చెప్పారు, మళ్ళీ మూడు గంటలకండి మీ పీఓ గారు పీఓ వాళ్ళకి స్పెషల్గా మూడు గంటలకు పెట్టామండి అని చెప్పారు. మూడు గంటలకు వెళ్తే ఈరోజు లిస్టు రాలేదని చెప్పారు. ఆ విధంగా మొదటి రోజు మాకు ఓటు హక్కు కల్పించడంలో డోన్ ఆర్ఓ గారు పూర్తిగా విఫలమైనారు. తర్వాత నెక్స్ట్ డే మాకు ట్రైనింగ్ ఉండడం వల్ల మేము నెక్స్ట్ డే ఆ మా ట్రైనింగ్ సెంటర్లలో మేము మరి విధులకు హాజరు కావడం అయింది. ఈరోజు కూడా మరి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు ఇతర ఇతర జిల్లాల కలెక్టర్ల వాళ్ళు ఇంకొక రోజు మరి పొడిగించడం జరిగింది. అందులో భాగంగా పేపర్ న్యూస్ని చూసి అన్ని రకాల మరి సమాచారం తెలుసుకొని ఈరోజు డోన్ కాన్స్టిట్యుయెన్సీలో మా ఓటు హక్కును వినియోగించుకోవడానికి మరి ఇక్కడికి రాగా డోన్లో గర్ల్స్ హై స్కూల్ కంప్లీట్గా ఎలక్షన్ సెంటర్స్ అన్నిటినీ క్లోజ్ చేసేసి కనీసం అక్కడ చిన్న సమాచారం పెట్టడంలో కూడా డోన్ ఆర్ఓ గారు పూర్తిగా విఫలమైనారు. ప్రజెంట్ నేను డోన్ కార్యాలయంలో డోన్ ఆర్డీఓ కార్యాలయంలో ఉన్నటువంటి essential service polling booth centre దగ్గరికి వచ్చాను. ఇక్కడ కూడా నా ఓటు హక్కును అడగ్గా నేను మీటింగ్లో ఉన్నాను, పన్నెండు గంటలకి రండి అని చెప్పేసి మరి ఆర్ఓ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఫోన్లో మళ్ళీ ఆర్ఓ గారితో మాట్లాడా, మీరు పిలిస్తే నేను రావాలనా అని బాధ్యత రాహిత్యంగా మరి వ్యవహరిస్తున్నారు. మాకు ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉంది ఏంటంటే, మాకు ఓటు హక్కునన్నా కల్పించండి, లేదా మాకు ఎన్నికల విధుల నుండి మాకు మినహాయింపు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ఉపాధ్యాయ సంఘాలందరి తరపున, ఉద్యోగ సంఘాల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you very much.
sir, మీకు ఓ vote హక్కు కల్పించకపోతే మీరు ఏం చేయబోతున్నారు?
ఓటు హక్కు కనుక మాకు కల్పించడంలో సంబంధిత అధికారులు పూర్తిగా విఫలమై మాకు కల్పించలేని పక్షంలో మేము ఎన్నికల విధులను బహిష్కరించబోతున్నాము. మేము చేయలేము.
వెళ్ళడం జరిగింది. పిఓ మీటింగ్లోన మీకు పేరు మా పేర్లు గల్లంతైనా లేవు లిస్టులో అంటే, లేకపోతే ఇక్కడ ఏం చేయలేమన్నారు ఫస్ట్ ఆర్ఓ గారు. తర్వాత కొద్దిసేపటికి ఆలోచించి మాకు మాకు ఓటు హక్కు లేనప్పుడు మేము ఎలా డ్యూటీ చేయాలి అని అడిగితే ఆర్ఓ గారు అప్పటికప్పుడు బ్యాలెట్ పేపర్స్ అన్నీ తెప్పించినాడు. గంట లేట్ అయిన తర్వాత అన్నీ తెప్పించి ఈవినింగ్ వరకు పోలింగ్ చేయించినాడు. కాబట్టి ఆ విధంగా ఇక్కడ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను.
సార్ మీ పేరు?
సుబ్బరాయుడు, బివై సుబ్బరాయుడు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి.
వి నాగేంద్ర, ఆర్టీసీ డ్రైవర్, గుంతకల్ డిపో సార్, అనంతపురం జిల్లా గుంతకల్ డిపో సార్.
కొంచెం పైకి పెట్టారు మైక్లో.
మాకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు పెట్టినారు సార్. సెల్లో వాట్సాప్లో పెట్టినారు, గ్రూప్లో పెట్టినారు. మీరు ఎనిమిది తొమ్మిది పది పదో తేదీ లోపల ఖచ్చితంగా పోయి ఓటు వేసుకొని రావాలా, ఓటు వేసుకొచ్చి ఎలక్షన్లో డ్యూటీలు ఉంటాయి, డ్యూటీలకు హాజరు కావాలని చెప్పి చెప్పినారు సార్ వాళ్ళు. నిన్న డ్యూటీ దిగి ఈరోజు వచ్చినా సార్. ఈరోజు వస్తే పొద్దున వస్తే ఎసెన్షియల్ సర్వీస్ కింద లేదు, వేరే వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళకి మాత్రమే, వేరే వాళ్ళకి ఎసెన్షియల్ సర్వీస్కి లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రేపు పొద్దున ఎలక్షన్లో మర్నాడు పద్నాలుగో తారీఖు ఓట్లు ఉన్నాయి సార్. మేము డ్యూటీల మీద పోతే మాకు ఓటు వేయడానికి ఇబ్బంది అవుతుంది. ఆ ఓటు ఇక్కడ ఎగర ఓటు వేయకి కాదు, అక్కడ ఓటు వేసే ఇబ్బంది అవుతుంది సార్. దానివలన మాకు న్యాయం చేయాలని చెప్తున్నాను. వి నాగేంద్ర, గుంతకల్ డిపో సార్. మాకు ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు ఇచ్చినారు సార్. దాంట్లో గ్రూపులో పెట్టినారు, మొత్తం అనంతపురం జిల్లా అంతా అక్కడ పెట్టినారు సార్. మన ఓటు వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. మాకు ఉండే సొంత ఊరు ప్యాపిలి. ఎలక్షన్ రోజు పన్నెండవ తేదీ మాకు ఓటు ఉండాలి. ఓటు రోజు మాకు ఎలక్షన్ డ్యూటీ పడితే వాళ్ళు అక్కడ పోవాలా, ఇక్కడ ఓటు వేసే ఇబ్బంది అవుతుంది సార్. దానివలన ఈ రోజు ఏమైనా ఓటు వేస్తే మాకు రేపు పొద్దున
ఇప్పుడు మీ డిమాండ్ ఏమన్నా
అంటే మీకు అంటే బ్యాలెట్ ఇవ్వలేదా?
ఎలక్షన్ డ్యూటీకి పోవడానికి ఆస్కారం.
పోస్టల్ బ్యాలెట్ మీకు?
పోతే వాట్సాప్లో వాళ్ళకి గ్రూప్లో పెట్టినారు సార్.
ఇది ఒకసారి చూపెట్టాలి.
వాళ్ళ వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆన్లైన్ చేసాం సార్. రెండు రెండు నెలల కిందనే అప్లై చేసుకున్నాం సార్, ఆన్లైన్ చేసుకున్నాం సార్. పోస్టల్ బ్యాలెట్ కింద అప్లై చేసుకున్నాం సార్. వాళ్ళ లిస్ట్ వచ్చింది సార్, వీళ్ళకి లిస్ట్ వచ్చింది.
వాళ్ళ దగ్గర లిస్ట్.
ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఏమంటున్నారు? మీకు లేదంటున్నారా?
ఎసెన్షియల్ సర్వీస్ కింద లేదంటున్నారు సార్ వాళ్ళు.
లేదు.
లేదు, మిగతా వాళ్ళకి అది అది మోడీ ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ కాడ పోయిన వాళ్ళకి మాత్రమే, అది కూడా వాళ్ళ ఎవరు సీ సైన్ సైన్ చేసి సీల్ వేసుకున్న వాళ్ళకి మాత్రమే అంటారు, మిగతా వాళ్ళకి ఎవరికి లేదు అని అంటారు సార్.
సైన్స్ స్కూల్లో.
అంటే మాది ఆర్టీసీ కానీ ఇది మాది ఎసెన్షియల్ సర్వీస్ కింద వస్తుంది. మాది కాదు ఇంకా ఉపాధ్యాయులది లేకుంటే ఆ హాస్పిటల్ వాళ్ళ కూడా ఎసెన్షియల్ సర్వీస్ కింద ఈరోజు వచ్చేది సార్.
రైట్.